కాలక్షేపం కోసం సిక్స్ పెన్ని నవలలు, కథలు చదివినట్టు దినచర్యలో రాసుకున్నాడు. భర్తృహరి, భగవద్గీత, ఇతర సంస్కృత గ్రంథాలు చదివినట్లు దినచర్యలో రచయిత పేరు, పుస్తకం పేరు 1-2 సన్నాక్షరాలతో పేర్కొన్నందువల్ల నరసయ్య చదివిన పుస్తకాల పేర్లు, పత్రికల పేర్లు వివరంగా తెలుసుకోవడం కుదరలేదన్నారు ఈ పుస్తకం రాసిన కాళిదాసు పురుషోత్తంగా. ఏ పుస్తకం చదివినా దాని మీద ఒక వాక్యంలో తన అభిప్రాయం రాసుకోవటం ఆయనకు అలవాటు. Reading Uncle and finished it by 6 PM. The book is beautiful story written in a very not a dull line from beginning to end. Reading Mrs. Besant's lectures, how clear and eloquent అని దాని మీద comment. Reading Gone, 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 a story of some years of memory thought. Reading again Tenant and Wildfell Hall, how clever the author Annie Bronte is. ఇటువంటి వాక్యాలు దినచర్యలో తరచుగా కనిపి. నరసయ్య చరమ సంధ్యలో కూడా సమకాలిక జాతీయ అంతర్జాతీయ విషయాలు గమనిస్తూనే ఉన్నాడని, సాహిత్య గ్రంథాలను ఉబ్బుసుకుపోక పుస్తకాలను చదువుతున్నాడని చెప్పడానికి దినచర్య నుంచి వివరంగా ఉదహరించాల్సి వచ్చి. మత విశ్వాస 19/1 కోర్టు వాంగ్మూలంలో తాను స్మార్త బ్రాహ్మణుని నర్సయ్య చెప్పారు. ఆచరణలో ఆయన బ్రహ్మ సమాజ భావాలకు దగ్గరగా జరిగినట్లు తోస్తుంది. తల్లిదండ్రుల తిథులు జరపడం, శ్రావణ పౌర్ణిమ నాడు నూతన యజ్ఞోపవీతాలు ధరించడం, ఈ రెండు మత కర్మలు మాత్రమే ఆయన పాటించారు. నర్సయ్యకు శిఖ ఉండేదని ఆయన వంశీయులు చెప్పారు. క్షురకర్మ, స్నానపానాలు, భోజన భాజనాలు, వాహ్యాళి వంటి పిచ్చి నిత్య కృత్యాన్ని దినచర్యలో రాశారు. మద్రాసు, నెల్లూరు, వెంకటగిరి ప్రయాణాల్లో ఒక పర్యాయం కూడా గుడికి వెళ్ళినట్లు పేర్కొల్ల. అనుష్ఠానపరుడైన బ్రాహ్మణులాగా సంధ్యావందనం, దేవతార్చన చేసినట్టు ఎక్కడా ప్రస్తావన లేదు. దినచర్య మామూలుగా ప్రైడ్ అండ్ లై డౌన్ అనే వాక్యంతో ముగుస్తాయి. రీడింగ్ అండ్ మెడిటేటింగ్ వాక్యాలు, remembering myself and family to the kind keeping and care and mercy of our Father at heaven వంటి వాక్యాలు అప్పుడప్పుడు కనిపిస్తాయి. కానీ సగుణ బ్రహ్మ ప్రస్తావన ఎక్కడా కనిపించదు. నూతన సంవత్సరం ఉదయం ప్రార్థన చేసినట్టు, కొన్ని సంస్కృత శ్లోకాలు పఠించినట్టు చెప్పారు. 19/5 దినచర్య తొలిపుట మీద శ్రీరామ అని రాయటం తప్ప 3 సంవత్సరాల దినచర్యలో ఏ దేవత ప్రస్తావన లేదు. ఉపవాసం ఉంటే ఊర పందై పడతారని పరిహాసంగా అనేవాడని ఆయన వంశీయుల వల్ల తెలుసు. నరసయ్య మాదిరి ఆయన అన్న కృష్ణయ్య కూడా బ్రహ్మ సమాజ ప్రభావంలో ఉన్నట్టు అనిపిస్తారు. నరసయ్య మీద క్రైస్తవ ప్రభావం ఉంది. క్రిస్మస్ సందర్భంగా దినచర్యలో రాసిన ప్రార్థనలు. సండే 24 డిసెంబర్ 19/5 భావారి కంట్రికలో May Christmas bring few peace and rest for me and all. Monday 25th December అక్కడే Christmas Day, may and blessing of Christ rest upon this land, this village and all of us now in such a trouble. Rose at 6 a.m. and engaged in reading certain books of prayers in Sanskrit. Narasayya 1906 April 15 దినచర్య ముగిస్తూ pray to my Father in heaven for his endeavour and protection అని రాశారు. 1884లో మద్రాస్ బ్రాహ్మణ సంఘం ప్రోత్సాహంతో పీఠాధిపతి వీరేశలింగాన్ని, నరసయ్యను కొంతమందిని ఆరుగురు సంస్కృతస్థులు సంఘ బహిష్కారం చేశారు. 1905లో నాటి ఈ సంగతి పాతబడి మద్రాసు, వెల్లూరు, కోడూరు చుట్టుపక్కల గ్రామాల్లో బంధువుల ఇళ్ల శుభకార్యాలకు నరసయ్యను పిలుస్తూ వచ్చారు. నరసయ్య మిత్రుడు గండవరపు సుబ్బరామరెడ్డి తన కుటుంబ సభ్యులు జరుపుకుంటున్న సమారాధనలో భోజనం చెయ్యమని కోరినట్టు ఆహ్వానాన్ని మర్యాదపూర్వకంగా తిరస్కరించి భోజన తీసుకోవడానికి మాత్రం అంగీకరించినట్లు దినచర్యలో పేరు. లింగం వంటి సంస్కర్త అనుష్ఠానిక బ్రహ్మోగా మారింది 1906 తర్వాతనే అని గుర్తు చేసుకుంటే నరసయ్య ఆచరణ ఆనాటి సంస్కర్తల ఆచరణ చాలా దగ్గరగా ఉన్నట్టు. జీవకారుణ్యం నరసయ్యకు పెద్ద వ్యవసాయం, పశు సంపద. భట్టారం వారి కండ్రిక ఇంటి పెరడులో పశువులు, దొడ్డి పొలాలు, పశువుల కొట్టాలు, పశువులు తిరిగి రావటానికి అనుకువైన బీడు పొలాలు. కోడూరు కండ్రికలో ఉండి దగ్గరుండి టెంకాయ మొక్కలు నాటిస్తాడు, అరటి మొక్కలు వేయిస్తాడు. పెరడులో మామిడి, కిచిలి మొలకలు నాటి పెంచుతాడు. పాలేరు, కూలీలు భోజనాలు చేసిన సంగతి కూడా దినచర్యలో రాయడం ఆయన విస్మరించడు. స్వయంగా తాను కాయకష్టం చేస్తాడు. 1905 జనవరి 7 తారీఖు దినచర్య ఇలా ప్రారంభం. I rose as usual and walked to our pasture land and had there Cattle droppings and collected carefully till 10 a.m. రాత్రి పగలు, వర్షాగమనం, శీతాకాలం, వేసవి ప్రకృతిలో వచ్చే మార్పులు అన్నీ దినచర్యలో ఎక్కించాడు. పైరు పంటలన్నా పశువులన్నా ప్రాణం. పశువులకు పేర్లు పెట్టుకొని పిలిచేవాడు. Calf born to our cow Pullavu or Pulli which we named Suryanarayana అని ఒక పుటలో రాసి, పిచ్చి రామయ్య, మంగ రామస్వామి ఎద్దుల పేర్లు, పుల్లాకు కూతురు గయ్యాళి గౌరి, రత్నమ్మ, అంబాయమ్మ పెయ్య దూడల పేరు, ఒక కోడె పేరు వెంకటేశ్వర్, ఇంకో దాని పేరు లక్ష్మీనారాయణుడు, ఒక ఆవు ఈంతే ఆ దూడకు సీత అని పేరు, తల్లి లేని దూడకు శంకరయ్య అని పేరు పెట్టి సాగి. కుటుంబ సభ్యులు వెంట ఉండి రైల్లో శంకరయ్యను వెంకటగిరి తీసుకుపోతారు. శంకరయ్యకు జబ్బు చేస్తూ వార్త తెలిసిన నరసయ్య ఎంతో దుఃఖిస్తారు. వెంకటగిరి వెళ్ళి శంకరయ్యను చూసొస్తారు. Saw Shankara, how miserable is the poor creature's present condition అని దినచర్య. శంకరయ్య మరణ వార్త తెలుస్తుంది. Shankaraiah the orphan calf brought up by us died, God have mercy upon him, poor soul అని శోకిస్తూ రాసి. లక్ష్మయ్య అని పెంచుకునే ఎద్దుకు ముసర వ్యాధితో ఎన్ని కష్టాల మధ్య నలిగిపోతున్న నరసయ్య ఆ విషయాన్ని దినచర్యలో రాయటం మరవల. God is great and his decisions are mysterious and inscrutable. My bullock named Narsaiah seems to have been suddenly taken ill last night. Only God may take care of this poor beast అని రాసుకున్నారు. కోర్టు వ్యవహారాలు. గురజాడ విలువైన కాలం జమీందారీ వారసత్వ దావాలతో వృధా అయినట్టు నరసయ్య చివరి 10 ఏళ్ల జీవితం కోర్టు వ్యాజ్యాలతో సరిపోయి. ఆంధ్ర భాష గ్రామ వర్తమాని నడుపుతున్న రోజుల్లో ఆయన పేదల పక్షాన నిలబడి భూస్వాములకు గ్రామాధికారులకు వ్యతిరేకంగా ధ్వజమెత్తారు. విద్యాధికుడు పేరున్నవాడు కావటం వల్ల ప్రభుత్వ అధికారులు ఆయన్ని గౌరవంగా చూసిన స్థానిక భూస్వాములు ఆయన మీద కసి పెంచుకొని అనేక ఇబ్బందులు పెట్టారు. వీటన్నిటినీ కూడా తోడుగా గృహఛిద్రాలు ఆయన్ని కలవరపెట్టాయి. ఎన్ని వ్యక్తిగత సమస్యలతో సతమతం అవుతున్న గ్రామీణుల సమస్యల పరిష్కారానికి కృషి చేశారు. గ్రామీణులను వెంట పెట్టుకొని పై అధికారులను కలిసి మహజర్లు అంటే అప్లికేషన్స్ ఇచ్చేవారు.
వారి సమస్యల మీద పత్రికలకు రాశారు. తహసీల్దార్ కోరిక ప్రకారం 19/6 జనవరి నుంచి 4 నెలలు నరసయ్య కోడూరు గ్రామాధికారిగా, విలేజ్ మున్సిప్గా పనిచేశారు. నరసయ్య కుమారుడికి మైనర్ తేరగానే అతన్ని గ్రామాధికారిగా ప్రభుత్వం నియమించింది. నరసయ్య వ్యక్తిత్వాన్ని అంచనా వేయటానికి దినచర్యలో పేర్కొనబడిన ఈ సంఘటన బాగా ఉపయోగపడి. ఎవరో ఒక దిక్కులేని ఆదివాసీ స్త్రీని కొట్టారు. ఆయన కుమారుడు 6-7 మైళ్ళు నడిచి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తారు. ఈ విషయం దినచర్యలో ఆయన రాసుకున్నారు. 6 AM got up at 6, awakened by the noise created by now by a row between Jangam Venkata Subbaiah and Yanadi Anki on account of some money due by later to farmer. I advised farmer to collect the money in a pleasant and amicable manner. He advised by his brother Pichivadu dragged the woman away forcefully. We and PRK కొడుకు అనమాట complaint to H station house officer అంటే పోలీస్ ఆఫీసర్కి Indurpet, who advised the fellows not to do such things anymore. అలాగే నర్సయ్య పీపుల్స్ ఫ్రంట్ ప్రెస్ చాలా పెద్దది. దాన్ని అమ్మి ఉంటే ఆయన బాకీలని క్షణంలో తీరిపోయి. ప్రెస్ ఆయన అభిప్రాయం. When will my heavenly Father enable me to pay off commitments to and pay the creditors and resume my printing work అని భగవంతుణ్ణి వేడుకుంటాడు తప్ప ఏం చెయ్యడు. Mercy heaven wish me to pay off my creditors and work my press etcetera అని ప్రెస్ పునరుద్ధరించే రోజు గురించి రోజు ఆశగా ఎదురు చూశారు. ఈ దినచర్యలో నర్సయ్య నిస్సహాయమైన పరిస్థితులు వెల్లడై 19/6 అక్టోబర్ 23 దినచర్య పుస్తక పేజీలో ఆయన రాసిన ఈ వాక్యాలతో దీన్ని ముగిస్తా. In my wife's illness, sister's helplessness, debts అంటే అప్పులు, డిఫికల్టీస్ బాధలు ఆఫ్ కల్టివేషన్ అంటే వ్యవసాయ ఇబ్బందులు etcetera I require God's help. దేవుడే సహాయం చేయాలి అని చేతులెత్తి. చివరి రోజు 19/7 తోడల్లుడు రాపూరు ఆదినారాయణయ్య అండదండలతో నర్సయ్య వెంకటగిరిలో స్థిరపడ్డాడు. అక్కడ ఆయన అచ్చాఫీస్ వ్యాపారం ఏ పాటిగా జరిగిందో తెలియదు. అప్పటికి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయినట్టుంది. 10 ఏళ్లు రుణ బాధతో కుటుంబ చిక్కులతో సతమతమైపోయినందువల్ల 60 ఏళ్లకే వృద్ధాప్యం వచ్చేసి మీద పడింది. ఆయనకు మధుమేహ వ్యాధి లేదని ఒక మిత్రుడికి రాసిన లేఖలో పేర్కొన్న 2-3 సార్లు అస్వస్థతకు గురైన విషయం దినచర్యలో డైరీలో ఉంది.
19/8 నెల్లూరులో జరిగిన తొలి జిల్లా రాజకీయ సభలకు కూడా ఆయన హాజరు కాల. 19/7-9 మధ్య ఆయన సంబంధించిన విచారం సమాచారం ఏది దొరకలేదంటున్నాడు ఈ పుస్తకం రాసిన కాళిదాసు పురుషోత్తం గారు. గురజాడ 19/9 జూలై 7వ తేదీ ఒంగోలు ముని సుబ్రహ్మణ్యానికి రాసిన లేఖలో నరసయ్య గురించి వాకబు చేస్తూ ఆయన జీవించి ఉన్నారా అని అడిగాడు. నరసయ్య చివరి రోజులు ఎంత అజ్ఞాతంగా గడిచిపోయాయో దీనివల్ల అర్థమవుతుంది. గురజాడ ఉత్తరం రాసే సమయానికి నరసయ్య చనిపోయి 9 రోజులు. నరసయ్య కుమారుడు రామకృష్ణయ్య తండ్రి మరణాన్ని 28/6/1909 ఆషాఢ శుద్ధ ఏకాదశి అని ఫ్యామిలీ రిజిస్టర్లో రాసి పెట్టారు. వెంకటగిరి పంచాయతీ ఆఫీస్ జనన మరణ రిజిస్టర్లో అదే తారీఖు నమోదై ఆకస్మిక మరణం అని మరణ కారణాన్ని రికార్డు చేశారు. నరసయ్యకు ఉదయం 10 గంటలకి భోజనం చేసే మద్రాసు అలవాటుట. పొద్దున్న భోజనం ముగించి వాగులు కుర్చీలో కూర్చొని విశ్రాంతిగా పత్రిక చదువుతూ అనాయాసంగా ప్రాణాలు వదిలినట్టు తెలుస్తారు. నరసయ్య జీవితం అంతా పోరాటమే. ఉద్యోగాల కోసం ప్రయత్నాలు, ఆస్తిపాస్తుల తగాదు, బంధువులతో సంబంధాలు, ఇవన్నీ ఆయన కాలాన్ని కొంతవరకు సాంఘిక కార్యకలాపాలకు అవరోధాలై. ఇన్ని ప్రతికూల శక్తుల మధ్య నూతన భారత నిర్మాణాన్ని కృషి చేసిన మహానుభావుడు నరసయ్య. ఆయన లక్ష్యం అజ్ఞానం, అవిద్య తొలగిపోయి కొత్త ప్రపంచం ఏర్పడి ఉన్నతమైన న్యాయమైన సమాజం కోసం తన కాలాన్ని, శక్తిని వినియోగించి ఆయనను ఒక సంఘ సంస్కర్తగా గుర్తించచ్చా? రాజకీయ ఉద్యమాలకు దన్నుగా పత్రిక నిర్వహించాడా? పొట్టకూడికి పత్రిక నడిపాడా? దేశభక్తుడా? ఆయన ఏమని పిలవాలి? సంస్కరణ ఉద్యమంలో వీరేశలింగం, వెంకటరత్నం వంటి నాయకుల పేర్లు లోకానికి తెలుసు. లోకం దృష్టికి రాని అన్సంగ్ హీరోస్ ఎందరో. శ్రీధర నాయుడు, శ్రీ సుబ్బరాయుడు శెట్టి, మన్నవ బుచ్చయ్య, నరసయ్య, దేశిరాజు బాపయ్య, బసవరాజు గవర్రాజు, ఇట్లా ఎంతెంతమంది అజ్ఞాత వీరుల కృషి ఈ ఉద్యమాల వెనక దాగుంది. శేషప్రెస్ నా కృషికి చాలా అసమగ్రమని నాకు తెలుసు కాళిదాస్ అంటున్నాడు. నా కాళిదాస్ అంటే కాళిదాస్ పురుషోత్తం ఇది రాసిన పుస్తక. నాకున్న పరిమితులు తెలిసే ఈ పుస్తక రచనకు పూనుక. పీపుల్స్ ఫ్రెండ్ 2 సంచికలు తప్ప నరసయ్య పత్రికలు ఏవి ఇప్పుడు లేవు. ఆనాటి పత్రికల పేర్లు వినటమే కాని ఒక్కటి కనపడ. సజీవ పత్రిక హిందూ మొదటి 3 ఏళ్ల సంపుటాలే ఇప్పుడు దొరకట్ల. నరసయ్య పత్రికలు 1-2 సంచికలైనా ఏ విదేశీ గ్రంథాలయాల్లోనూ ఆర్కైవ్స్లోనూ కనిపించినా ఆశ్చర్యపడక్కల.
19వ శతాబ్దిలో ఒక పత్రిక ప్రచురించిన వ్యాసాన్ని, వార్త మరొక పత్రిక పునర్ముద్రణ చేసుకునే సంప్రదాయం ఉంది. ఇంగ్లీషు పత్రికలలో వెలువడిన వార్తల రచనలను దేశభాషా పత్రికలో అనువదించి ప్రచురించుకునే సంప్రదాయం ఉంది. పీపుల్స్ ఫ్రంట్ ప్రచురించిన 2 వార్తా ఖండికలు ఈ విధంగా లభించాయి. ఓపికగా అన్వేషిస్తే పీపుల్స్ ఫ్రంట్లో అచ్చైన విషయాలు ఇతర సమకాలికల పత్రికల్లో కనిపించే అవకాశం ఉంది. హిందూకు సమాంతరంగా పీపుల్స్ ఫ్రంట్ నడిచింది. 1909 వరకు హిందూ సంపుటాలు పరిశీలిస్తే పీపుల్స్ ఫ్రంట్ ప్రస్తావనలు కను తగిలే అవకాశం ఉంది. హిందూ రజతోత్సవ, స్వర్ణోత్సవ, వజ్రోత్సవ సంచికలు సంప్రదించడానికి రచయితకు అవకాశం దొరకల. వీటిలో పీపుల్స్ ఫ్రంట్ రెఫరెన్సులు ఉండొచ్చని అనిపిస్తుంది. ఆంధ్ర ప్రకాశిక, ఇండియన్ సోషల్ రిఫార్మర్ మొదలైన పత్రికల్లో నరసయ్య పత్రికల ప్రస్తావనలు ఉండే అవకాశం ఉంది. మద్రాసు మహాజన సభ కార్యక్రమాలు నరసయ్య క్రియాశీలకంగా పాల్గొని ఉంటాడని అనిపిస్తుంది. ఆ రికార్డులు పరిశీలిస్తే నరసయ్య పాత్ర ఏమైనా ఉందా అనే సంగతి తెలుసు. లెటర్స్ ఆన్ హిందూ మ్యారేజెస్ తప్ప నరసయ్య రాసిన పుస్తకాలు ఏవి లేవు. తమిళనాడు ఆర్కైవ్స్లో ఓపికగా వెతికితే నరసయ్యకు ప్రభుత్వానికి మధ్య నడిచిన కరస్పాండెన్స్ మరికొంత బయటపడే అవకాశం. నెల్లూరు కలెక్టర్ ఆఫీసు రిటైన్డ్ డిస్పోజల్స్లో పరిశీలిస్తే నరసయ్య పంపిన మహజర్లు, అర్జీలు లభ్యం కావు. నరసయ్య ఫోటో కూడా ఆయన వారసుల వద్ద లేదు. ఆచార్య రంగాగారు అన్నట్లు దంపూరు నరసయ్య ఎంతటి అద్భుతమైన వ్యక్తి అనే వాక్యంలో బంగోరే 100 ఏళ్ల నాటి జర్నలిస్టు వ్యాసం ప్రారంభం. ఆచార్య రంగా ఏ సందర్భంలో ఈ మాట రాశాడు అన్నాడు బంగోరే ఆ వ్యాసంలో చెప్పాల. ఆచార్య రంగా నరసయ్య మీద రాశాడా అని పరిశోధించాల్సి ఉంది. నా కృషి సమగ్రంగా లేదని అసంతృప్తితో ఈ రచన ముగిస్తున్నా అని ఇంగ్లీష్ జర్నలిజంలో తొలి వెలుగు పీపుల్స్ ఫ్రంట్ పత్రికా సంపాదకుడు, ఎడిటర్ అయిన దంపూర్ నరసయ్య గారి జీవిత చరిత్ర డాక్టర్ కాళిదాసు పురుషోత్తం గారు రాశారు. అది ఇదే చివరి భాగంగా దీన్ని పూర్తి చేశాం. రేపటి నుంచి ఇంకొక కొత్త విషయం మీద, కొత్త వ్యక్తి మీద పుస్తకాలు మనం తీసుకొని దాన్ని లైవ్ చేద్దాం. స్వస్తి.